ఒక గ్రామంలో ఒక పేద రైతు ఉండేవాడు. ఆ పేద రైతు ఒక కోడిని పెంచుకుంటూ ఉంటాడు. ఒకరోజు గుడ్డు పెట్టడం చూస్తాడు. ఎప్పుడూ ఆ పేద రైతు కోడి దగ్గరికి వెళ్ళి గుడ్డును చూస్తాడు. ఆ గుడ్డు బంగారు రంగులో మెరిసిపోతూ ఉంటుంది. అది నిజమైన బంగారు గుడ్డు అని తెలుసుకున్న రైతు చాలా సంతోషపడుతాడు. ప్రతిరోజు కోడి ఒక బంగారు గుడ్డును పెట్టేది. ఆ బంగారు గుడ్డును రైతు మార్కెట్ తీసుకుని పోయి అమ్ముకుని జీవితం గడిపేవాడు. కొన్ని రోజుల తరువాత రైతుకు ఎక్కువ ఆశ దురాశ పుట్టింది. రోజు ఒక గుడ్డు ఏంటి అని కోడిలో అంత బంగారం గుడ్లే ఉంటాయి కదా అని ఆలోచించి తరువాత రోజును కోడిని చంపేసి చూస్తాడు. లోపల ఏమీ ఉండదు. ఆది చూసిన రైతు దుఃఖంలో మునిగిపోతాడు. కథ నీతి: దురాశ దుఃఖానికి దారి తీస్తుంది.